నమస్తే, welcome to Swatantra Focus. నేను సుమహిత. ఈసారి లోక్సభ ఎన్నికల్లో అనేక అంశాలు తెర మీదకు రాబోతున్నాయి. నిధుల కేటాయింపు విషయంలో కేంద్రం తమ పట్ల వివక్షతో వ్యవహరిస్తుందని దక్షిణాది రాష్ట్రాలు ఆరోపిస్తున్నాయి. ఉత్తరాదికి ఉదారంగా కేంద్రం నిధులిస్తుందని మండిపడుతున్నాయి. రాజ్యాంగంలోని సమాఖ్య స్ఫూర్తిని కేంద్రం దెబ్బతీస్తుందని నిప్పులు చెరుగుతున్నాయి. కాగా డీలా పడ్డ గులాబీ పార్టీలో మళ్లీ జోష్ నింపడానికి కేసీఆర్ సన్నద్ధమవుతున్నారు. బస్సు యాత్రలు, బహిరంగ సభలతో జనం దగ్గరకు వెళ్లడానికి రెడీ అవుతున్నారు. ఇదిలా ఉంటే ప్రత్యేక హోదా అంశం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలక అంశం కానుంది. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అంశాన్ని ఉత్తరాంధ్ర ప్రజలు ప్రస్తావిస్తున్నారు. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. దేశంలోని అన్ని రాష్ట్రాలను కేంద్రం సమానంగా చూడాలంటుంది రాజ్యాంగం. అయితే ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఉత్తరాది రాష్ట్రాలకు ఉదారంగా నిధులిస్తుంది, అదే దక్షిణాది రాష్ట్రాలకు అరకొరగా కేటాయిస్తుంది. అంతేకాదు, బీజేపీయేతర రాష్ట్రాల విషయంలోనూ కేంద్రం వివక్షతో వ్యవహరిస్తుంది. కాగా కేంద్రం వైఖరిని సవాల్ చేస్తూ ఇటీవల దక్షిణాది గల కొన్ని రాష్ట్రాలు సుప్రీంకోర్టుని ఆశ్రయించాయి.
భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతిరూపం. అలాగని భిన్నత్వాన్ని చెరిపేసి ఏకత్వానికే పట్టం కట్టాలని రాజ్యాంగ నిర్మాతలు ఎన్నడూ భావించలేదు. కేంద్రానికి రాజ్యాంగం ఇచ్చిన నిర్వచనం యూనియన్ ఆఫ్ స్టేట్స్ తప్ప మరొకటి కాదు. సమాఖ్య స్ఫూర్తికి రాజ్యాంగ నిర్మాతలు అత్యంత ప్రాధాన్యమిచ్చారు. గత 10 ఏళ్లుగా ప్రధాని నరేంద్ర modi నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు రాజ్యాంగంలోని సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్నాయి. రాష్ట్రాల హక్కులు హరించే విధంగా నిర్ణయాలు తీసుకుంటోంది కేంద్ర ప్రభుత్వం. ఇదిలా ఉంటే దక్షిణాది రాష్ట్రాల పట్ల కేంద్రం వివక్షాపూరితంగా వ్యవహరిస్తోందన్న ఆరోపణలు కొంతకాలంగా వెల్లువెత్తుతున్నాయి. వాస్తవానికి దక్షిణాదిన ఆదాయం ఎక్కువ, దక్షిణాదిన జనాభా తక్కువ. ఉత్తరాది ప్రాంతం ఇందుకు పూర్తి విరుద్ధం. ఉత్తరాదిన జనాభా ఎక్కువ, ఆదాయం తక్కువ. పన్నుల రూపంలో దక్షిణాదిలో వసూలు చేసే సొమ్మును కేంద్రం ఎక్కువగా ఖర్చు పెట్టేది ఉత్తరాదిలోనే. ఇక్కడ మరో విషయం ఉంది. అంతేకాదు, బీజేపీ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలకే ఎక్కువ నిధులు కేటాయిస్తుందన్న విమర్శలు కూడా ఉన్నాయి.
కాగా కేంద్ర ప్రభుత్వం తమపై వివక్ష చూపుతున్నదని ఆరోపిస్తూ కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు ఇటీవల సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. ఈ మూడు రాష్ట్రాలు దక్షిణాదివే కావడం గమనించాలి. అంతేకాదు, కేరళ, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాల్లోనూ బీజేపీయేతర ప్రభుత్వాలే ఉండటం విశేషం. సాధారణ నిధులే కాదు, ప్రకృతి బీభత్సాల సందర్భంగా రాష్ట్రాలకు అందచేయాల్సిన సాయం విషయంలోనూ కేంద్రం వివక్ష చూపుతున్నదని తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. బీజేపీయేతర అలాగే దక్షిణాది రాష్ట్రాల విషయంలో కేంద్రం అవలంబిస్తున్న వైఖరికి సుప్రీంకోర్టు మొట్టికాయలు కూడా వేసింది. ఏ రాజకీయ పార్టీ ఏ ప్రాంతమనే వాటినే ప్రామాణికంగా తీసుకుని రాష్ట్రాలకు నిధులు మంజూరు చేసే విషయంలో కేంద్రం తనకున్న విచక్షణాధికారాలు దుర్వినియోగపరుస్తుందన్న విమర్శలు రాజకీయ వర్గాల్లో చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. ఆర్థిక సంఘం సిఫారసు మేరకు రాష్ట్రాలకు పన్నుల వాటాను కేంద్రం 32% నుంచి 42%కి పెంచింది. ఇందులో సైతం ఉత్తరాది రాష్ట్రాలకు అధిక ప్రయోజనం చేకూర్చింది. ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలకు అత్యధిక నిధులను కేంద్రం నుంచి దక్కించుకున్నాయి. దక్షిణాది రాష్ట్రాలకు దాదాపుగా మొండి చెయ్యే మిగిలింది. ఇదిలా ఉంటే లోక్సభ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ విషయంలోనూ దక్షిణాదికి అన్యాయం జరగబోతోందన్న ప్రచారం నడుస్తోంది. అటు నిధులు, ఇటు లోక్సభలో ప్రాతినిధ్యం తగ్గిపోతే దక్షిణాదిపై ఉత్తరాది పెత్తనం శృతిమించడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారులను అభివృద్ధి చేయాలంటే అక్కడ పెట్టే ఖర్చుకు 15% రాబడి రావాలన్నది ఒక నిబంధన. అదే ప్రధాని నరేంద్ర modi సొంత రాష్ట్రమైన గుజరాత్కు ఈ నిబంధన వర్తించదు అంటుంది జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ. గుజరాత్లోని సోమనాథ్ చుట్టూ అభివృద్ధి చేస్తున్న జాతీయ రహదారికి మాత్రం అలాంటి షరతులేమీ పెట్టలేదు. ఈ విధమైన పక్షపాత ధోరణి దక్షిణాదిలో అసంతృప్తి పెంచుతోంది. మన దేశంలో జనాభా ప్రాతిపదికన పార్లమెంటరీ ప్రాతినిధ్యాన్ని నిర్ణయించారు. వివిధ రాష్ట్రాల్లో 1971 జనాభా లెక్కల ప్రకారం లోక్సభ సీట్ల సంఖ్యను నిర్ధారించారు. 1976లో ఎమర్జెన్సీ సందర్భంగా పార్లమెంటు రాజ్యాంగ సవరణ చేసింది. 1971 జనాభా లెక్కల ఆధారంగా ఒక్కో రాష్ట్రానికి లోక్సభ నియోజకవర్గాలను నిర్ణయించింది.
2000 వరకు నియోజకవర్గాల సంఖ్య పెరగరాదని చట్టం ఆదేశించింది. 2001లో జనాభా గణన గడువు ముగియగా 2026 వరకు పొడిగించారు. దాంతో 50 ఏళ్ల పాటు నియోజకవర్గం జనాభా నిష్పత్తికి సంబంధం లేకుండా పోయింది. 2026 తర్వాత కొత్త జనాభా లెక్కల ప్రకారం మార్పులు చేర్పులు చేస్తే తక్కువ జనాభా రేటున్న దక్షిణ భారత రాష్ట్రాలు సీట్ల పరంగా నష్టపోతాయి. దీంతో జాతీయ రాజకీయాల్లో దక్షిణాది ప్రాధాన్యం తగ్గిపోవడం ఖాయం. అంతిమంగా దక్షిణాదిపై ఉత్తరాది పెత్తనం పెరగడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.